Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు స్టోరీ సస్పెన్స్తో సాగుతుంది కాబట్టి ప్లీజ్ మీరు స్కిప్ చేయకుండా స్టోరీ వినటానికి ట్రై చేయండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా డైరెక్ట్గా నేత్ర కొన్ని గంటల తర్వాత తన ఇంటికి వచ్చాడు. అప్పుడే మహేంద్ర ఇంటికి వచ్చి వాటర్ తాగి సోఫాలో వెనక్కి వాలి ఉన్నవాడు తన కొడుకుని అక్కడ అలా చూసి ఆశ్చర్యంతో లేచి నిలబడ్డాడు. నేత్ర మాత్రం దీనంగా తన తండ్రి వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. 2 నిమిషాలకు తేరుకున్న మహేంద్ర, ఏంట్రా నువ్వు చేసిన పని, నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు ఊహించలేదురా అని అంటూ ఒక్కొక్క అడుగు నిదానంగా ముందుకు వేసుకుంటూ నేత్ర దగ్గరకు వచ్చాడు. ఇందులో నాకేమీ సంబంధం లేదు నాన్న, ఏదైనా ఉంది అంటే అది మొత్తం నీ కోడల్ని అడుగు అంటూ మొహం పక్కకు తిప్పుకున్నాడు నేత్ర. సాత్విక మాత్రం నేత్రకి అలానే మహేంద్రకు ఏం మాట్లాడాలో అర్థం కాక అలా తలదించుకుంది. సాత్విక ఫేస్ చూసిన మహేంద్రకు తను ఏదో బాధలో ఉంది అని అర్థమై ఇప్పుడు ఎక్కువగా క్వశ్చన్ వేయటం కరెక్ట్ కాదు అనుకొని, సరే ఎలాగూ ఇద్దరు పెళ్లి చేసుకొని వచ్చారు, కనీసం ఉన్న ఒక్కగానొక్క కొడుకు కోడలు పెళ్లి చూసే అదృష్టం కూడా ఈ ముసలివాడికి ఇవ్వలేదు మీ ఇద్దరు అని బాధగా చెప్పి వెంటనే ఆ ఇంటిలో ఉన్న పని మనిషిని పిలిపించి వాళ్ళిద్దరికి హారతి ఇచ్చి లోపలికి రమ్మని చెప్పారు. పని మనిషి వాళ్ళకి హారతి ఇచ్చిన తర్వాత నేత్ర సాత్విక చేతిని పట్టుకుని అడుగు ముందుకు వేశాడు. అతను అడుగు ముందుకు వేయటంతో ఇక సాత్విక కూడా అతని వెంటే కుడికాలు ముందు పెట్టి ఇంటి లోపలికి గృహప్రవేశం చేసింది. వాళ్ళిద్దరి వెనకే ఉన్న గంగా వనజ ఇద్దరూ కూడా ఇంటి లోపలికి వచ్చారు బిడియంగా ఆ ఇంటిని భయంగా చూస్తూనే. అమ్మా సాత్విక, నువ్వు రూమ్ లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పటంతో బాధగా తన మామయ్య వైపు చూసి, అది మామయ్య నన్ను క్షమించండి అని కన్నీళ్లతో మహేంద్రను అడిగి స్పీడ్గా రూమ్లోనికి వెళ్ళిపోయింది. ఆ సమయంలో ఏమీ మాట్లాడలేని సాత్విక ఇక అంతకుమించి ఏమీ చెప్పలేకపోయింది. వెనక ఉన్న వనజ గంగ ఇద్దరిని చూసి వీళ్ళిద్దరు ఎవర్రా అని అయోమయంగా అడిగాడు మహేంద్ర. వీళ్ళ ఇదిగో ఈ గంగ యష్మికి హెల్త్ బాగోలేదు కదా, తన కోసం తీసుకొని వచ్చాను. అలానే ఈ అమ్మాయి పేరు వనజ, తను మన ఇంట్లోనే పని చేసుకొని బ్రతుకుతుంది ఇక నుంచి. నీ కోడలి ఆర్డర్ కాబట్టి మామగా నువ్వు పాటించాలి అంటూ తన మెడలో ఉన్న దండను తీసి పక్కన పెట్టి తన తండ్రి ఒడిలో పడుకుంటూ చెప్పాడు నేత్ర. అవునా, ఏంట్రా నాకేమీ అర్థం కావటం లేదు, నువ్వేదో చెప్తున్నావు కానీ అని అయోమయంగా అడిగాడు మహేంద్ర.
అన్నీ అర్థమైన నేనే మూసుకొని ఉంటున్నాను. ఇప్పుడు ఏమీ అర్థం కాకపోతే వచ్చిన నష్టం ఏమీ లేదులే అని చిన్నగా గొనుక్కొని ముందు వాళ్ళకి రూమ్ చూపించి వాళ్ళని రెస్ట్ తీసుకోమని చెప్పండి, తర్వాత వాళ్ళ పని చెప్పొచ్చు అంటే తండ్రి ఒడిలోనే కళ్ళు మూసుకున్నాడు నేత్ర. మొదటిసారి నా కొడుకు కొత్తగా వింతగా కనిపిస్తున్నాడే అనుకుంటూ పని మనిషిని పిలిపించి వాళ్ళిద్దరికీ రూమ్ చూయించి రెస్ట్ తీసుకోమని చెప్తాడు మహేంద్ర వాళ్ళకి. అక్కడ అంతా కొత్తగా ఉండటంతో పని మనిషి చెప్పిన దారిలోనే గంగా వనజ ఇద్దరు కూడా వెళ్ళారు. అలా ఒక 10 నిమిషాలు మహేంద్ర నేత్ర తల నిమురుతూ, ఏమైందిరా, ఎందుకు ఇలా ఉన్నావు అని నిదానంగా అడిగాడు. ఏమైంది, ఏమీ కాలేదు అంటూ మరోవైపుకు తిరిగి పడుకుంటూ సమాధానం చెప్పాడు నేత్ర. మరి ఎందుకు నువ్వు ఇలా బాధపడుతున్నావు అంటూ కొడుకు నుదుటి మీద ప్రేమగా ముద్దు పెడుతూ అడిగాడు మహేంద్ర. బాధ అని మనసులో ఒకసారి అనుకొని తండ్రి ఒడిలో నుంచి పైకి లేచి కూర్చొని తన తండ్రి భుజం మీద వాలి, నిజంగానే నాకు చాలా బాధగా ఉంది నాన్న. ఒకవైపు ఫ్రెండ్ జీవితంలో అలా జరిగింది, మరోవైపు ఇదిగో నా జీవితంలో నా తండ్రి లేకుండానే నా పెళ్లి జరిగిపోయింది కదా, అందుకే బాధ అని రాని కన్నీళ్ళను తుడుస్తూ యాక్టింగ్ చేస్తూ చెప్పాడు నేత్ర. ఇక కొడుకు ఏం జరిగిందో చెప్పడు అని అర్థమయ్యి సరే పడుకో అంటూ నేత్ర చెంప మీద తడుతూ అన్నాడు మహేంద్ర. అది నేత్ర కూడా అర్థం చేసుకుని తన తండ్రి బుగ్గ మీద ముద్దు పెట్టి భుజం మీద వాలిపోయాడు అలానే. ఇక్కడ సాత్విక రూంలోకి వచ్చి కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. 2 రోజుల నుంచి తన పరిస్థితి ఇదే. కన్నీళ్లే తనకి ఆహారంగా మిగిలాయి. ఇంతకు మించి తను ఏమీ ఆలోచించలేకపోతుంది. తన గుండెల్లో బాధ మాత్రమే రగులుతుంది. ఇప్పుడు ఇంత అర్జెంటుగా తను తన బావను పెళ్లి చేసుకోవటానికి కారణం తన తండ్రి. తన తండ్రి ఉన్న చోట తను ఉండకూడదు అని నిర్ణయించుకుంది. అందుకే ఇలా నేత్ర వద్దు అని అంటున్నా కూడా బలవంతంగా తన బావని పెళ్లికి ఒప్పించి తన మెడలో తాళి కట్టించుకుంది. అలా ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. నేత్ర పెళ్లికి ఎలా ఒప్పుకున్నాడు అనేది సాత్విక గుర్తు చేసుకుంటుంది. గెస్ట్ హౌస్ నుంచి కారులో బయలుదేరిన తర్వాత గుడికి వెళ్ళమని చెబుతుంది సాత్విక. సాత్విక డల్గా ఉండటంతో సరే అంటూ నేత్ర కార్ని గుడివైపు మళ్లించాడు. అలా గుడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత సాత్వికనే చొరవగా నేత్ర జేబులో నుంచి పర్స్ తీసి ఆ పర్సులో ఉన్న మనీ తీసి అక్కడ 2 దండలు తీసుకుని అలానే పూజా సామాగ్రి అన్నీ కూడా అవసరమైనవి అన్నీ తీసుకుని గుడిలోనికి బయలుదేరింది నేత్ర చేతిని పట్టుకొని.
గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత అర్చన అభిషేకం లాంటివి చేయించి అవన్నీ అయిపోయిన తర్వాత, నువ్వు అక్కడ కూర్చోబావా, నేను కాసేపు పంతులు గారితో మాట్లాడి వస్తాను అంటూ నేత్రను పక్కకు పంపించి తను మాత్రం పంతులు దగ్గరకు వెళ్ళిపోయింది. నేత్ర కూడా ఆమెతో ఎదురు మాట్లాడకుండా సరే అంటూ వెళ్ళి ఒక చోట కూర్చున్నాడు. ఇక వనజ గంగకి కూడా ఏం చేయాలో అర్థం కాక మరోవైపుకు వెళ్ళి కూర్చున్నారు వాళ్ళనే చూస్తూ. సాత్విక పంతులు గారిని అడిగి ఈరోజు పెళ్లి చేసుకోవటానికి ముహూర్తం బాగుందా అని అడగటంతో మరో 2 గంటల్లో మంచి ముహూర్తం ఉందమ్మా అని చెప్పారు ఏవో లెక్కలు వేసిన పంతులు గారు. అవునా పంతులు గారు, మరి 2 గంటల తర్వాత మీరు మా పెళ్లి జరిపిస్తారా అని అడిగేసింది సాత్విక. ఆయన ఆశ్చర్యంగా, ఏంటమ్మా లవ్ మ్యారేజా, మీ ఇంటిలో ఒప్పుకోలేదా మీ పెళ్ళికి అని అడిగారు. మీరన్నట్లుగా మాది లవ్ మ్యారేజే పంతులు గారు, కానీ ఇంట్లో ఒప్పుకున్నారు అని ఒక షాకింగ్ న్యూస్ ఆ పంతులు గారి చెవిలో వేసింది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఇంటిలో మీ పెళ్ళికి ఒప్పుకున్న తర్వాత కూడా ఇంకా ఇలా ఒంటరిగా మీరు గుడిలో పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి? ఓహో, మీ పేరెంట్స్ కూడా ఇప్పుడు ఇక్కడికి వస్తారా, మీ పెళ్లి జరిపిస్తారా? సరే అయితే నేను పెళ్ళికి కావలసినవి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను, వాటికి కావలసినవి లిస్టు రాస్తాను, మీరు తెచ్చుకోండి నేను రాసి ఇచ్చినవి అని చెప్పటంతో అలాగే పంతులు గారు అంటూ పంతులు గారు రాసి ఇచ్చిన లిస్టు మొత్తం కూడా సాత్విక ఒక్కటే బయటకు వెళ్ళి తీసుకొని వచ్చింది దగ్గరలో ఉన్న షాప్స్కి. నేత్ర వస్తాను అంటే వద్దు అని చెప్పేసింది. సాత్విక చేసేది అంతా అయోమయంగా చూస్తూనే ఉన్నాడు నేత్ర. కానీ ఇది ఏమిటి అని మాత్రం ఒక్క ప్రశ్న కూడా ఆమెను వెయ్యలేదు. అలా జరగవలసిన కార్యక్రమం అంతా కూడా జరగటానికి సిద్ధంగా ఉంది అని నిర్ణయించుకొని సాత్విక నేత్ర ముందుకు వచ్చి, బావా ఇప్పుడు మనం పెళ్లి చేసుకుంటున్నాం అని సింపుల్గా నేత్ర నెత్తి మీద ఒక బాంబు వేసింది. అప్పటి వరకు కూర్చుని గుడి ప్రాంగణం అంతా చూస్తూ ఉన్న నేత్ర ఒక్కసారిగా పైకి లేచి, ఏం మాట్లాడుతున్నావు సాత్విక, ఇప్పుడు మనం పెళ్లి చేసుకోవటం ఏంటి అని ఆశ్చర్యంగా అడిగాడు. ప్రతిరోజు నువ్వు అడుగుతూనే ఉంటావు కదా బావా, నా ఫ్రెండ్కి పెళ్ళి అయిపోయింది, అప్పుడే బిడ్డ కూడా పుడుతున్నాడు, కానీ మనం మాత్రం ఇంకా పెళ్ళే చేసుకోలేదు, వాడి కొడుకుకి ఫ్రెండ్ని ఇవ్వాలి కదా అని. ఇప్పుడు నేను దానికి సిద్ధంగా ఉన్నాను, నువ్వు నా మెడలో 3 ముళ్ళు వేసి నన్ను నీ దానిని చేసుకో అని అన్నది సాత్విక. ఒసేయ్ ఏం మాట్లాడుతున్నావే, పిచ్చిగాని పట్టిందా ఏంటి? నేనేదో అలా సరదాగా నీతో మాట్లాడుతూ ఉన్నాను అంతేగాని ఇప్పటికిప్పుడు నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి? అయినా ఎవరూ లేకుండా మనం ఇలా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి? మీ మామయ్య, మామయ్య, అత్త అందరూ మనం పెళ్లి చేసుకుందామని తెలిస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? అయినా ఇంత వైల్డ్ డెసిషన్ ఇప్పటికిప్పుడు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అని సూటిగా ఆమె కళ్ళల్లోనికి చూస్తూ అడిగాడు నేత్ర.
ప్లీజ్ బావా, ఇప్పుడు నేను అడిగింది అడిగినట్లు నువ్వు చెయ్యి. ఇంతకు మించి నువ్వు ఒక్క క్వశ్చన్ వేసినా కూడా నేను ఒక్క సమాధానం కూడా నీకు చెప్పలేను. నన్ను పెళ్లి చేసుకుని శాశ్వతంగా నన్ను మీ ఇంటికి కోడలిగా నీ భార్యగా తీసుకొని వెళ్ళిపో బావా అని అన్నది సాత్విక. ఒసేయ్, నేను నిన్ను ఎలాగో పెళ్లి చేసుకుంటానే, కానీ ఇలా అర్ధాంతరంగా ఎవరికీ తెలియకుండా ఇలా గుడిలో మనిద్దరమే ఉండి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం మనకేంటే? అదే డాడీకి చెబితే ఎంతో గొప్పగా ఘనంగా వైభవంగా అందరి ముందు మన పెళ్లి జరుగుతుంది కదా అని అన్నాడు నేత్ర. ప్లీజ్ బావా, అంతమంది పెళ్లి జరిగినా నాకు నా తల్లిదండ్రుల ముందు పెళ్లి జరగటం ఇష్టం లేదు అని తన మనసులో అనుకొని, నాకు ఇలా గుడిలో సింపుల్గా పెళ్లి చేసుకోవాలి అని ఉంది బావా, ముహూర్తం కూడా మంచిగా ఉంది అని ఇప్పుడే పంతులు గారు చెప్పారు. ప్లీజ్ బావా, ఇక నువ్వు ఏమీ నన్ను క్వశ్చన్స్ వెయ్యకుండా నా మెడలో తాళికట్టు పంతులు గారు చెప్పిన ముహూర్తానికి అని సాత్విక అనటంతో మొదట నేత్ర ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. కానీ నేత్రాని ఒప్పించడానికి సాత్విక ఎంతో కష్టపడింది. చాలాసేపు సాత్విక బ్రతిమిలాడిన తర్వాత ఇక చివరికి నేత్ర ఒప్పుకోక తప్పలేదు. అలా నేత్ర ఒప్పుకోవటంతో సాత్విక, నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే ఇప్పటికిప్పుడే నేను చనిపోతాను, ఆ తర్వాత ఇక నీ ఇష్టం అంటూ చివరికి బెదిరించటంతో అప్పుడు నేత్ర ఒప్పుకున్నాడు. అది కాదు సాత్విక అని నేత్ర నోరు తెరుస్తున్నా, ప్లీజ్ బావా, ఇక నువ్వు ఏమీ మాట్లాడొద్దు, నువ్వు నాతో పెళ్లికి ఒప్పుకుంటున్నావు అంటూ అతని ప్రమేయం లేకుండానే చేతిని పట్టుకొని పంతులు గారి దగ్గరకు తీసుకుని వెళ్ళింది. తనకి సాత్విక అంటే ఇష్టమే, కానీ ఇలా ఎందుకు ఉన్నట్టుండి సాత్విక బిహేవ్ చేస్తుందో ఏమీ అర్థం కాక తన మరదల ఇష్టాన్ని కాదు అనలేక ఆమె మెడలో మూడు ముళ్ళు వేసి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. అది అంతా గుర్తు తెచ్చుకొని, నన్ను క్షమించు బావా, నువ్వు పెళ్లి గురించి ఎన్నో కలలు కన్నావు, కానీ నేను వాటన్నిటినీ నిరాశ చేస్తూ ఇదిగో ఈ ఒక్క తాడు మాత్రం నా మెడలో వేయించుకున్నాను. నీకు ఎంతో ఇష్టమైన మామయ్యని నీ కళ్ళ ముందు లేకుండానే మన ఇద్దరి పెళ్ళి జరిగిపోయింది. మామయ్య మనిద్దరినీ ఆశీర్వదించకుండానే మన పెళ్లి జరిగిపోయింది. ఈ ఒక్కసారికి నన్ను క్షమించు. ఇకపైన ఎప్పుడూ కూడా నీ మాట నేను కాదు అనను. నా తండ్రిని చూడటానికి కూడా నా మనసు రావటం లేదు. ఖచ్చితంగా ఇక్కడి నుంచి నేను అక్కడికే వెళ్ళాలి, తప్పదు. కానీ అలా వెళ్ళటం నాకు ఇష్టం లేకే శాశ్వతంగా ఇదిగో ఈ ఇంటికి కోడలుగా ఇక్కడే ఉండిపోవాలి అనే ఈ నిర్ణయం తీసుకున్నాను. నన్ను క్షమించు బావా, నన్ను క్షమించు. ఇంతకు మించి నేను నిన్ను ఏమీ అడగలేను అని అంటూ కన్నీరు మున్నీరు అయిపోయింది సాత్విక. నేత్ర 2 గంటలు తన తండ్రి ఒడిలోనే పనుకున్నాడు. మహేంద్ర కూడా ఎంతో అలసటతో కనిపిస్తున్న నేత్రని చూసి తల మీద నిమురుతూ ఉండిపోయాడు ఆలోచిస్తూ.
నేత్ర ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో అప్పుడు నిద్రలో నుంచి మేలుకున్న నేత్ర చిన్నగా లేచి ఫోన్ చూశాడు. అది కంపెనీ నుండి కావటంతో తర్వాత మాట్లాడతాను, ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు అని అనుకుంటూ ఫోన్ కట్ చేసి, ఏంటి నాన్న ఇంతసేపు నేను నీ ఒడిలోనే పడుకున్నాను, కాళ్ళు నొప్పులుగా మీకు అనిపించటం లేదా అని తన తండ్రిని అడిగాడు నేత్ర. లేవులేరా, ఇంకా నా కొడుకు ఇలా నా దగ్గరగా ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది అని నవ్వుతూ అన్నాడు మహేంద్ర. నేత్ర నవ్వుతూ సరే నాన్న నేను రూమ్లోనికి వెళ్తున్నాను అంటూ రెండడుగులు ముందుకు వేశాడు మహేంద్ర. ఒక్క నిమిషం రా నేత్ర అంటూ నేత్ర దగ్గరకు వచ్చి, అది నీ రూమ్లో ఆ కరణ్ గాడు నీ కబోర్డ్లో ఉన్నాడు జాగ్రత్త అని చెప్పి తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు మహేంద్ర. కరణ్ నా రూమ్లో కబోర్డ్లో ఉన్నట్లుగా నాన్నకు ఎలా తెలుసు అనుకుంటూనే వెళుతున్న మహేంద్ర వైపే అలా చూస్తూ ఉండిపోయాడు నేత్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Stay tune. Thank you. Subscribe, like, comment.